మమ్మీ. నేను కూడా పిండుతా.
సరేరా, దా.
సరే మమ్మీ.
ఈ బట్టలు అలా నీళ్ళలు తీసి ఆడెయ్యి గోడ మీద. శ్రద్ధ, అన్నం తినలేదా?
తినలేదు మమ్మీ, నువ్వు ఒకదాన్నే బట్టలు పిండుతున్నావు.
అయ్యో, అన్నం తినలేదా? నేను తినిపిస్తా, తిను. తిను.
బండి అంతా బురద ఉన్నది, పాత బండి లెక్కలు ఉన్నది. డాడీ.
ఆ?
డాడీ, బండి కడుక్కోకపోయినా?
టైం లేదురా. ఆ? బండి అంతా గిత్త కొత్తగా అయింది ఏంది? ఎవరు కడిగిర్రు ఇది? నీట్గా అయిపోయింది మొత్తం, బురదంతా పోయింది. శ్రద్ధ, నువ్వు కడిగినావారా?
ఆ, ఏమో డాడీ, నాకు తెలియదు.
శ్రద్ధ, శ్రద్ధ.
<laughs> బండి నువ్వే కడిగినావా?
అవును డాడీ, నేనే కడిగినా.
నువ్వెందుకు కడిగినావురా?
నువ్వు టైం లేదన్నావు కదా, అందుకే కడిగినా.
అవునా? ఆ, శ్రద్ధ, శ్రద్ధ, ఇది తీసుకో.
ఆ? బాగున్నాయి షూ. ఆ, డాడీ, నువ్వు కూడా కొత్త షూ తీసుకోకపోయినావు?
కొత్తయా? ఇవి మంచిగానే ఉన్నాయిరా, ఉండని.
సరే డాడీ. ఆ?
ఆ?
డాడీ, కొత్త షూవా? బాగున్నాయి డాడీ.
బాగున్నాయా?
ఇగో తీసుకోరా. ఆ?
ఆ, అయ్యో, చాయ్ చక్కెర వేయనట్టుంది మమ్మీ.
బస్సు వస్తుంది, నడు నడు.
ఆ,
దిగు దిగు, తొందర దిగు.
సరే, చాయ్ నేను పోసుకుంటుంది. అమ్మయ్యా.
అమ్మయ్యా. ఆ? చాయ్ బాగుందా?
బాగుంది.
ఆ? బాగుందా? ఇదెందుకు ఇట్లా అంటాడు?
ఏమైంది?
అయితే చాయ్ పోసుకొని తాగి చూద్దాం, మంచిగుంది అంటుండు. బాగుంది. అయితే శ్రద్ధ చక్కెర వేసినట్టుంది. శ్రద్ధ, తమ్ముని ఆడిపియి.
సరే మమ్మీ.
ఇక తీసుకో. పో పో అక్క పో.
దాదా దాదా, చూడు చూడు చూడు, తమ్ముడు ఆడుకుంటలేడు, దేంతో ఆడిపిద్దాం? ఆడ కార్ బొమ్మ ఉంది కదా, దాంతో ఆడిపిద్దాం. అయ్యో.
ఆ?
ఇప్పుడు మా అమ్మ వస్తే ఎట్లా? దాదా దాదా, నువ్వు ఇటుండు.
ఏమైంది? అయ్యో, కప్పు వలిగిపోయింది.
ఆ, ఏమైంది మమ్మీ?
నువ్వేడికి పోయినవరా?
నేను బయటకు పోయినా మమ్మీ.
తమ్ముని దగ్గర ఉండొద్దారా? వద్దు వద్దు, దెబ్బ తాకుతుంది. ఇటు ఇచ్చే, నేను తీసుకోపోతా. ఇది తీసుకో.
అమ్మయ్య, బతికిపోయినా. అమ్మయ్య.
పిల్లి ఎటు పోయింది? శ్రద్ధ, అన్నం తేయడానికి రా.
ఆ, సరే మమ్మీ.
ఇక తీసుకో, తిను.
ఆ, పాప మా మేక కూడా ఆకలి అవుతుండొచ్చు. ఆ మేక దగ్గర కోత, మమ్మీ లేనట్టు ఉంది కదా.
మళ్ళీ ఎటు పోయింది? ఈడ అన్నం పెట్టిపోయింది, ఎటు పోయింది?
మేక ఇద్దిను ఇద్దిను. ఆ, తింటుంది తింటుంది. పాపం దీనికి కూడా ఆకలి అవుతుండొచ్చు.
మళ్ళీ ఈడికి ఎందుకు వచ్చినావురా? అన్నం తినవా? రా.
మమ్మీ, దానికి కూడా ఆకలి అవుతుంది, తినబెడుతున్నా.
సరే, ఆడ పెట్టిరా.
సరే మమ్మీ.
దా, అది తింటది.